గతంలో టీడీపీ మెజారిటీ ఉన్న గ్రామాల్లోనే ఘర్షణలు జరిగాయన్నారు కాసు మహేష్. వైసీపీకి మెజారిటీ ఉన్న ప్రాంతాల్లో ఘర్షణలు లేవన్నారు. ఓట్లు వేయలేదనే నెపంతో టీడీపీ నేతలు దాడులు చేస్తున్నారన్నారు కాసు.
కేవలం ఓట్లు వేయలేదు వీళ్ళంతా రేపు జగన్మోహన్ రెడ్డి గారికి వేశారు. రేపు చూస్తారు కదా, రేపు కౌంటింగ్లో తెలిసిద్ది కదా కొత్త గణేష్పాడులో ఏం జరిగిందనేది. దాని మీద అగ్రకులం, పోనీ వేరే వాళ్ళు ఎవరైనా దాడి చేసుకుంటే ఇద్దరు బీసీలు కొట్టుకున్నారు, ఇద్దరు ఎస్సీలు కొట్టుకున్నారంటే ఒప్పుకుంటాం. కనీసం ఒక అగ్రకులానికి చెందిన వ్యక్తులు విచక్షణారహితంగా బీసీల మీదకి ఎస్టీల మీదకి పోయి ట్రాక్టర్లు తగలబెట్టి, ఆటోలు పడగొట్టి, బైకులు ఇరగ్గొట్టి ఆడవాళ్ళని హింసించి రేపు ఇదే బీసీలు తిరగబడితే ఈ తెలుగుదేశం వాళ్ళు ఎక్కడ దాచుకుంటారో ఆలోచించుకోండి. ఎలక్షన్లు అయిపోయినాయి, ఓట్లు అయిపోయినాయి, ఖచ్చితంగా ఈ సంయమనం పాటించండి ఏ పార్టీ వాళ్ళైనా. అలా కాదు తెలుగుదేశం వాళ్ళు దాడి చేస్తాం, ఏదో ఆ ఊర్లో వాళ్ళకి మెజార్టీ ఉంది, కాన్స్టిట్యున్సీలో లేదు కదా, ఒక గ్రామంలో మెజార్టీ ఉందని రెచ్చిపోతే పూర్తి నియోజకవర్గం రేపు వచ్చింది. నేను అనిల్ గారు చెప్పినట్టు రేపు కొత్త గణేష్పాడు యాదవరాజులు అందరూ వస్తే మీరేమవుతారు? ఇలాగే దాడి చేస్తే రేపు ప్రతి దాడి ఉంటుంది. ఇప్పటికైనా తెలుసుకొని ఆపండి. పోలీసులు కూడా కఠినంగా తప్పులు చేసిన వాళ్ళని 2 డేస్లో వెంటనే మొత్తాన్ని అరెస్ట్ చేయాలి.